అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు జూన్ పదమూడవ తారీఖు దేవుని వాక్య ధ్యానాన్ని మనము చూసుకుందాం. ఆ, ప్రాముఖ్యంగా ఇక్కడ మనం ఆలోచించినట్లయితే ఆ ఏ దేవుడైనటువంటి యెహోవా అక్కడ ఈ ప్రవక్తల ద్వారా ప్రవచించేటటువంటి విషయంలో ఆ మిగతా ప్రవక్తల కన్నా కూడా హోషేయ పూర్తిగా విభిన్నము. ఎందుకంటే ఇక్కడ గమనించాల్సినటువంటి విషయము, హోషేయ ప్రవచించేటటువంటి స్థితి లేదా హోషేయ ప్రవచించాల్సినటువంటి సందర్భాలను గనక మనం జ్ఞాపకం చేసుకోవాల్సి వస్తే స్పష్టముగా అక్కడ తన యొక్క వ్యక్తిగత జీవితమును ఇన్వాల్వ్ చేస్తూ, తన యొక్క పర్సనల్ లైఫ్ను అక్కడ ఇన్వాల్వ్ చేస్తూ దేవుడు తనను ప్రవచించమని చెప్పడం మనం అక్కడ చూడగలుగుతూ ఉంటాం. ఇక్కడ స్పష్టంగా గుర్తించాల్సినటువంటి విషయము, మొదటగా హోషేయాకు ఆ విషయాన్ని దేవుడు అర్థం చేపిస్తా ఉన్నాడు. ఆ ఇజ్రాయేలీయులు ప్రజలు ఎట్టి తిరస్కారమును చేసి ఉంటా ఉన్నారు, అట్లాగే ఆ ఇజ్రాయేలీలు ప్రజలు తనను ఏ విధముగా విసర్జించి ఉంటా ఉన్నారు, ఇవన్నీ కూడా అర్థము చేపించడానికి ఒక చక్కని ఆ ప్రాక్టికాలిటీని, అంటే అనుభవంతో కూడినటువంటి విషయాన్ని ఇక్కడ హోషేయాని చేయమని చెప్పడం మనం చూడగలుగుతూ ఉంటాం. ఇక్కడ మనం చూసినట్లయితే రెండో ఈరోజు మనం ధ్యానం చేసేటటువంటి వచనాలు హోషేయ గ్రంథం ఒకటో అధ్యాయం రెండో వచనం నుంచి తొమ్మిదో వచనం వరకు గల వాక్య భాగాన్ని మనం ధ్యానం చేయబోతున్నాం. అక్కడ రాయబడినటువంటి మొదట యెహోవా హోషేయ ద్వారా ఈ మాట సెలవిచ్చెను, జనులు యెహోవాను విసర్జించి బహుగా వ్యభిచరించి ఉన్నారు గనుక నీవు పోయి వ్యభిచారము చేయు స్త్రీని పెండ్లాడి వ్యభిచారం వలన వల్ల పుట్టిన పిల్లలను తీసుకొనుము అని ఆయన హోషేయాకు ఆజ్ఞ ఇచ్చెను. ఈ విషయాన్ని మనం గుర్తించాలి. The main cause లేదా the main reason for this Hosea book, అంటే ఈ హోషేయ గ్రంథానికి గల ముఖ్య కారణము, మూల కారణము గనక ఒకవేళ మనము విచారించవలసి వస్తే, వారు ఇజ్రాయేలీలు జనులు ఏం చేశారండి? యెహోవాను విసర్జించారు. విసర్జించి బహుగా వ్యభిచరించి ఉన్నారు అనేటటువంటి తీవ్రమైనటువంటి పదం ఇక్కడ వాడబడుతుండడం మనం చూడగలుగుతూ ఉంటాము. అక్కడ స్పష్టంగా చెప్పబడినటువంటి విషయము, వెళ్ళి ఆ వ్యభిచారం వలన పుట్టినటువంటి ఆ పిల్లలను నీవు తీసుకొనుము అని హోషేయాకు ఆజ్ఞయిస్తా ఉన్నాడు.
అయితే ఆ ఇక్కడ రెండు విషయాలు ప్రాముఖ్యంగా మనం చూడగలుగుతా ఉంటాం. ఆ ఇజ్రాయేలీల ప్రజల యొక్క తిరస్కారము, అట్లాగే హోషేయ యొక్క విధేయతను మనం గమనించాలి. ఎందుకంటే ఇజ్రాయేలీల తిరస్కారం ఇక్కడ మనం ఆలోచించినట్లయితే వారు ఆ సజీవుడైనటువంటి దేవునినే విసర్జించి ఉంటా ఉన్నారు. అయితే ఇక్కడ దేవుడు చెప్పినటువంటి దానికి హోషేయ విధేయత కనపరచడం చాలా అద్భుతమైనటువంటి విషయం. ఆయన ఏం చేస్తా ఉన్నాడు ఇక్కడ మనం చూసినట్లయితే, వెళ్ళి వ్యభిచారంలో ఉన్నటువంటి స్త్రీని, అంటే ఇక్కడ మనం గుర్తించాల్సినటువంటి విషయము, ఎవరైనా కూడా ఈ విధముగా వ్యభిచారంలో ఉన్నటువంటి స్త్రీని పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడతారా? కానీ హోషేయ విధేయత కనపరిచాడు. ఎందుకనంటే తనకు సెలవిచ్చినటువంటి వాడు సజీవుడైనటువంటి దేవుడని గ్రహించుకొని ఆయన అక్కడ స్పష్టముగా అక్కడ చెప్పబడుతున్నటువంటి మాట మూడవ వచనం, కాబట్టి అతడు పోయి దిబ్లయీము కుమార్తె అయిన గోమెరును పెండ్లి చేసుకొనెను. ఆమె గర్భవతి అయి అతనికి ఒక కుమారుని కనగా యెహోవా అతనితో ఇలాగూ సెలవిచ్చెను, ఇతనికి యెజ్రెయేల్ అని పేరు పెట్టుము. యెజ్రెయేలులో యెహూ ఇంటి వారును కలుగజేసిన రక్తదోషమును బట్టి ఇక కొంతకాలం నేను వారిని శిక్షింతును, ఇజ్రాయేలు వారికి రాజ్యముండకుండా తీసివేతును. ఈ విషయాన్ని స్పష్టంగా మనం అక్కడ గుర్తించాం. మొదటిగా పుట్టినటువంటి కుమారునికి ఇజ్రాయేల్ అని పేరు పెట్టుము అని చెప్పబడుతున్న మనం చూడగలుగుతా ఉంటాం. ఇక్కడ మనము ఆ పేరుకు అర్థమిచ్చేటటువంటి విషయము, the left God, Israelites left God, దేవుణ్ణి వారు విడిచిపెట్ట పెట్టినటువంటి వారుగా అక్కడ సూచించేటటువంటి ఆ పదమును అక్కడ తెలియజేస్తూ ఆ పేరును పెట్టమనడం గమనార్హము. ఇజ్రాయేల్ అని పేరు పెట్టడం ద్వారా అక్కడ ఏమని అర్థమిస్తా ఉంది అని అంటే, వారు కలుగజేసినటువంటి ఆ రక్తదోషమును బట్టి వారికి శిక్ష విధింతును, వారికి ఇంకా దూరముగా ఉంటును ఉంటాను అనేటటువంటి ఆ విషయాన్ని చెప్తా ఉన్నాడు. ఇంకా ఐదవ వచనం, ఆ దినమున నేను ఇజ్రాయేలు లోయలో ఇజ్రాయేలు వారి విల్లును విరుతును. ఈ విషయాన్ని ఇక్కడ మనం గమనించాలి. కాబట్టి ఇజ్రాయేల్ అని పేరు పెట్టబడడం. రెండవగా పుట్టినటువంటి కుమార్తెకి ఏమని పెట్టమంటున్నాడు? ఆరవ వచనం, ఇజ్రాయేల్ ఆ పిమ్మట ఆమె మరలా గర్భవతి అయి కుమారుని కుమార్తెను కనగా కుమార్తెను కనగా యెహోవా అతనికి సెలవిచ్చినదేమనగా, దీనికి లోరుహామా అనగా జాలి నొందనిది అని పేరు పెట్టుము. ఇక మీద ఇక మీదట నేను ఇజ్రాయేలు వారిని క్షమించను, వారి ఎడల జాలిపడను. అయితే యూదా వారి ఎడల జాలిపడి విల్లు, ఖడ్గము, యుద్ధము, గుర్రములు, రౌతులు అని వాటి చేత కాక తమ దేవుడైన యెహోవా చేతనే వారు వారిని రక్షింతును. రెండవగా పుట్టినటువంటి కుమార్తె పేరు లోరుహామా, జాలి నొందనిది. ఏ విషయాన్ని మనం స్పష్టంగా గుర్తించాలి అంటే ఇక్కడ ఇశ్రాయేలీలు ఏ విధమైనటువంటి ఘోరమైన దుష్కార్యంలో వారు నివసిస్తున్నారనంటే దేవుడు కూడా వారి మీద జాలి చూపించడానికి కూడా ఇష్టపడటము లేదు. ఇంకా అక్కడ స్పష్టంగా ఆ ఇజ్రాయేలీల స్థితి ఎట్లా జ్ఞాపకం చేస్తా ఉన్నాడు అంటే వారిని వారి మీద ఇక్కడ నేను ఎన్నడూ కూడా జాలిపడను అంటా ఉన్నాడు. అంత మట్టుకే కాకుండా ఇక్కడ మీరు ఆ యూదా వారినైతే ఆల్రెడీ మనం చెప్పుకున్నాం పరిచయంలో, ఆ పది గోత్రములతో కూడినటువంటి నార్దర్న్ కింగ్డమ్ ఉత్తర రాజ్యం ఇజ్రాయేలుగా, మిగతా రెండు గోత్రములతో కూడినటువంటిది దక్షిణ రాజ్యము యూదాగా మనం చూసుకున్నాం. ఆ యూదా వారిని మాత్రం ఇక్కడ జాలి చూపుతూ వారి యొక్క విల్లులో, ఖడ్గము, యుద్ధ గుర్రములో ఆ రౌతుల చేత కాదయ్యా మీరు కాపాడబడేది, దేవుడైన యెహోవానే వారిని రక్షించును. ఈ విషయాన్ని కూడా మన జీవితాలకు అన్వయింపు. నేటి దినాన మనకుంటున్నటువంటి డబ్బో, మనకుంటున్నటువంటి ఆస్తో, లేదా మనకుంటున్నటువంటి బలగమో, మన హోదానో, మన పదవియో ఏదో మనల్ని కాపాడుతుంది మన యొక్క కష్టాలలో అనుకుంటా ఉన్నారు. ఏది కూడా కాపాడదు అనేటటువంటి విషయం స్పష్టం. కేవలము ఆ దేవుని చేతనే, యెహోవా చేతనే రక్షించబడము ఇక్కడ మనం స్పష్టంగా గుర్తించాలి. ఈ విషయాన్ని మనము స్పష్టంగా కా గమనించాలి. యెహోవా పట్టణమును కాపాడని ఎడల దాన్ని కావలి కాయువారు మేలుకొని యునుట వ్యర్థమే అనేటటువంటి ఆ మాటను మనం ఇక్కడ కీర్తనకారుడు రచించినటువంటిది గమనించాలి. అంటే దేవుడు కాపాడాలనుకుంటే అది కాపాడబడుతుంది, కానీ నీవు సెక్యూరిటీ పెంచుకొని కాపాడ కాపాడుకోవాలనుకున్నంత మాత్రాన అది కాపాడబడదు. ఆ విషయాన్ని యూదా వారికి ఇక్కడ స్పష్టంగా తెలియజేస్తున్నటువంటి విషయం, యెహోవా చేతనే మీకుంటున్నటువంటి విల్లు, మీ దగ్గర ఉంటున్నటువంటి ఖడ్గము, మీ గుర్రపు రౌతులు మిమ్మును కాపాడలేవు. ఆ విషయాన్ని స్పష్టంగా మనం గమనించాలి.
ఇంకా చివరిగా రెండవదిగా పుట్టినటువంటి కుమార్ ఈ లోరుహామ జాలి నొందనిది పాలు విడిచిన తర్వాత తల్లి గర్భ ఆ తర్వాత తల్లి గర్భవతి అయి కుమారుని కనినప్పుడు యెహోవా ప్రవక్తకు సెలవిచ్చినదేమనగా, మీరు నా జనులు కారు, నేను మీకు దేవుడనై ఉండను గనక లో అమ్మి నా జనము కాదని ఇతనికి పేరు పెట్టుము. లో అమ్మి నా జనము కా అంటే ఇజ్రాయేలీలను అసలు జనముగా కూడా స్వీకరించడానికి దేవుడు ఇష్టపడతాడు. ఆలోచించాలి, దేవుని ఏర్పాటులో ప్రణాళికలో ఉంటున్నటువంటి జనాంగము ఎంత దిగజారిపోయినటువంటి స్థితికి వారు ఉంటా ఉన్నారో గమనించాలి. లో అమ్మి, రెండవదిగా పుట్టినటువంటి కుమారునికి లో అమ్మి అని పెట్టి నా జనము కాదని అతనికి పేరు పెట్టుము అంటాము. అంటే తాను భార్యగా ఆ అక్కడ మనం చూసినట్లయితే గోమేరును తీసుకోవడము ద్వారా వ్యభిచారంలో ఉంటున్నటువంటి స్త్రీ అని జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. అలా పిల్లలకు పేర్లు పెట్టడం విషయంలో కూడా ఇజ్రాయేల్ అయితే అక్కడ మనం చూచినట్లయితే విసర్జింపబడినటువంటిదిగా లేదా విడిచివేయబడినటువంటిదిగా చెప్పబడతా ఉన్నాడు కొడుకు పేరు పెట్టడం ద్వారా. లోరుహామా అనేటటువంటి కుమార్తె పేరులో అక్కడ ఇస్తున్నటువంటి అర్థం జాలి నొందనిది, నేను ఇజ్రాయేలు మీద అట్టి జాలిని చూపించను అని అక్కడ దేవుడు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. రెండవదిగా పుట్టినటువంటి కుమారునికి లో అమ్మి నా జనము కాదని చెప్పడము ద్వారా అక్కడ అద్భుతమైనటువంటి ఈ అర్థములు ఇచ్చేటటువంటి ఆ పేర్లు పెట్టడము ద్వారా దేవుని యొక్క కోపమును స్పష్టంగా ఇక్కడ చూపిస్తాం. గమనించాలి, ఇక్కడ దేవుని ఉగ్రతకు పాత్రులమైతే ఈ లోకములో ఎవ్వరు కూడా మనల్ని కాపాడలేరు. ఇక్కడ ఇజ్రాయేలీలు దేవుని ఉగ్రతకు వారు అక్కడ పాత్రులై ఉంటా ఉన్నారు. ఎందుకనంటే వారి ఇష్టానుసారముగా వారు జీవి దేవుణ్ణే విసర్జించి, ఆలోచించాలి, ఏ ఐగుప్తు దేశం నుండి కాపాడి అనువనువున వారికి కావాల్సినవన్నీ కూడా సమకూర్చి ప్రతి విషయంలో కూడా వారిని కాపాడుతూ నడిపించినటువంటి ఆ దేవునినే ఇంకా మనమైనా కొన్ని కార్యాలు అక్కడ ఇజ్రాయేలీలు చూసినటువంటి కార్యాలను కన్నులారా చూడలేదు. కానీ వారు వారి కళ్ళ ఎదుట, వారి పితరుల యొక్క కళ్ళ ఎదుట ఆ ఎర్ర సముద్రం రెండు పాయలుగా చీల్చబడు, ఆకలేస్తే మన్నాను కురిపించినటువంటి దేవుడు, దాహమేస్తే బండ నుంచి నీళ్ళు ఇచ్చినటువంటి అటువంటి సజీవుడైనటువంటి దేవునిని వారు విసర్జిస్తా ఉన్నారు. అందుకే దేవునికి ఉగ్రతకు వారు పాత్రులవుతా ఉన్నారు.
కాబట్టి ఇక్కడ గ్రహించాల్సినటువంటి, దేవుణ్ణి విసర్జిస్తే, దేవుని యొక్క కో కోపమునకు పాత్రులమైతే ఇంకా మనల్ని ఎవరు కూడా కాపాడలేరు. ఆ విషయాన్ని స్పష్టంగా ఇక్కడ అద్భుతమైనటువంటి విషయం ఏంటంటే, హోషేయ ప్రవచించడము, ప్రవచించడంలో కూడా తాను ఆ దేవుడు చేయమని చెప్పిన దానిని విధేయత కనపరచడం ప్రాముఖ్యమైనటువంటి విషయం. ఎందుకనంటే మొదటగా ప్రాక్టికల్గా అక్కడ హోషేయకు దేవుడు అర్థం చేపించే ప్రయత్నం చేస్తాడు. ఇక్కడ స్పష్టంగా మనం చూసినట్లయితే ఈ హోషేయకు సూచనగా దేవుని యొక్క ప్రేమను దేవుని చూపిస్తా ఉన్నాడు. ఆ వ్యభిచారంలో ఉంటున్నటువంటి స్త్రీకి సూచనగా ఇజ్రాయేలీయుల యొక్క విసర్జించేటటువంటి విషయము, అట్లాగే వారి తిరుగుబాటును లేదా వారి యొక్క ఘోరమైనటువంటి దుష్కార్యములను, పాపములను జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. కాబట్టి ఈ మొదటి అధ్యాయం రెండో వచనం నుంచి తొమ్మిదో వచనం వరకు గల వాక్య భాగంలో మనం చూసినటువంటి విషయం, దేవుడు ఆ వ్యభిచారంలో ఉంటున్నటువంటి దిబ్లయీము కుమార్తె అయినటువంటి గోమేరును వివాహము చేసుకోమన్నాడు. ఆమె ద్వారా పిల్లలను కనమని చెప్పాడు. తద్వారా ముగ్గురు పిల్లలను, మొదటగా కుమారుడు ఇజ్రాయేలు, ఆయనకిచ్చేటటువంటి అర్థము అక్కడ మనం చూసినట్లయితే దేవుడు విసర్జించాడు అని చెప్పడము ద్వారా, లేదా దేవుడు వారి యొక్క విల్లును, వారు ఏదైతే వారికి బలం అనుకుంటున్నారో అటువంటి విల్లును ఇజ్రాయేలులో రక్తదోషమును బట్టి వారికి తీరుస్తానని చెప్పడము, ఆ అర్థం ఇచ్చేటటువంటి ఇజ్రాయేల్ అని పేరు పెట్టమన్నాడు. రెండవగా కుమార్తె పుడితే లోరుహామా, జాలి నొందనిది అనేటటువంటి పేరు పెట్టమన్నాడు. మూడవదిగా కుమారుడు పుట్టినప్పుడు, రెండవ కుమారుడు పుట్టినప్పుడు లో అమ్మి, నా జనము కాదని చెప్పడము అనేటటువంటి అర్థం ఇచ్చేటటువంటి ఆ పేరును పెట్టమన్నాడు. ఈ ప్యాసేజ్ అంతట్లో కూడా మనం ఆలోచించినట్లయితే the main theme అనేటటువంటి విషయం, దేవుడు ఆ హోషేయాకు ఇజ్రాయేలీలకు అర్థమయ్యేటటువంటి విధం, ప్రాముఖ్యంగా హోషేయాకు అర్థమయ్యేటటువంటి విధముగా ఈ యొక్క వివాహమును చేసుకొని పిల్లలను కనమంటాం. ఆలోచించాలి. He just obeyed, ఆయన విధేయత కనపరిచాడు అంతే. కాబట్టి ఈ విషయాన్ని మనం ఇక్కడ స్పష్టంగా గుర్తించాలి. కాబట్టి ప్రార్థన చేస్తాం. అత్యంత కృపగల దేవ, అయ్యా నీ యొక్క ప్రేమను, నీ యొక్క అయ్యా తండ్రి దేవా గొప్ప ప్రణాళికలో నుండి ఇజ్రాయేలీలు తప్పిపోవడము అయ్యా అది మీకెంత కోపము తెప్పిస్తుందో మేము ఇక్కడ గమనించగలుగుతాం.
అయ్యా నిజముగా మా జీవితాల్లో ఇట్టి అయా గొప్ప సందర్భాలను తండ్రి దేవ గ్రహించేటటువంటి వారముగా ఉండటానికి మీ కృపలో భద్రపరచు. అయ్యా వారు విసర్జిస్తూ ఉన్నారు కాబట్టి అయ్యా మొదటగా హోషేయకు చక్కగా అర్థము చేపించడానికి మీ యొక్క ప్రేమను అయ్యా ఆ వ్యభిచారంలో ఉంటున్నటువంటి స్త్రీ తన జీవితమును అక్కడ అయ్యా ప్రద మాటి మాటికి తిరిగి పాపములో ఉండటము ద్వారా ఇక్కడ ఒక గొప్ప సూచనగా చూపిస్తుంది. మీ కోపమును ఇక్కడ స్పష్టంగా అర్థము చేసుకొనటానికి మీరు అయ్యా చూపించినటువంటి ఈ గొప్ప ఉదాహరణను లేదా తండ్రి దేవ ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ను మేము గమనిస్తాము. ఈవెన్ తండ్రి దేవా మీ కోపం ఎంత ఉంది, పిల్లలకు కూడా తండ్రి దేవా నీ జాలి లేదు, లేకపోతే నీవు వారి విల్లు విరుస్తావు, లేకపోతే తండ్రి దేవా నీవు వారిని విడిచిపెడతావు అనేటటువంటి నీ జనమే కాదనేటటువంటి అర్థం ఇచ్చే పేరు. అంటే నీ ఉగ్రత ఎంత తీవ్ర స్థాయిలో ఉంటుందో అక్కడ గమనించేటటువంటి ఆ స్పృహను జ్ఞానంను మీరు అనుగ్రహించారు. మా జీవితాలలో మిమ్మల్ని విసర్జిస్తే ఇటువంటి గొప్ప ఉగ్రతకు పాత్రులమైతాం అనేటటువంటి సత్యమును గ్రహించటానికి మీ కృపలో భద్రపరచు. అయ్యా అద్భుతమైనటువంటి నీ ప్రేమను తండ్రి నీ ప్రణాళిక నుండి వారు వెడలిపోతా ఉన్నారు. అయ్యా ఈ హోషేయ గ్రంథం ఇచ్చేటటువంటి అద్భుతమైన రిస్టోరేషన్లోకి మేము తిరిగి రావటానికి గొప్ప కృపను మీరు మాకు అనుగ్రహించి యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.